చదివేస్తుంటారు, చెప్పేస్తుంటారు. ఇల్లిటరల్, చదువులేనటువంటి వాళ్ళు అండి వాళ్ళు. ఏం పట్టుకున్నారు వాళ్ళు? వాక్యాన్ని పట్టుకున్నటువంటి వారు ఉన్నారు, సిగ్గుపడేవారు కాదు. ఈరోజు ఒక నీటి బుగ్గ అనేది నీలో ఏర్పడితే అది క్రమేణా ఏమైపోద్ది అంటే అది ఒక నది. ఏమవుద్ది? నది వలె ఏం చేస్తుంది? ఎనిమిదో అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో మనం చూస్తాం కదా, వాని కడుపులోంచి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. ఏంటన్నదంటే తన యందు విశ్వాసముంచి వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారిలో జీవజలము ఏమవుద్ది? పారుతూ ఉంటుంది. దైవాత్మ పారుతూ ఉంటుంది. ఆత్మ నడిపింపు అనేది వారిలో ఆ నడుస్తూ ఉంటుంది. వారు గగ్గోలు పెడుతూ ఉంటారు, ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభువుని ఆరాధించాలి, ప్రభు కొరకు నడవాలి. Everything is for the Lord, అంతా కూడా దేవుని.